దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తున్నారండి. మత్తయి సువార్త 15వ అధ్యాయం 13వ వచనం ఏమని హెచ్చరిక చెప్తున్నారంటే, తండ్రి నాటని ప్రతి మొక్కనంట పెళ్ళగింపబడుతుందంట. పెళ్ళగింపడం అంటే వేర్లతో పాటు తీసేయడం అనమాట అండి. పెళ్ళగింపడం అంటే ఇంతే కదా. పెళ్ళగించడం అంటే రాత్రి దగ్గర నుంచి రాళ్ళు అన్నీ పెళ్ళగించుతారు, కింద నుంచి ఇలా తీస్తారు, మొత్తం అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే సగం సగం కాదు, మొత్తం వేర్లో నుంచి పెళ్ళగింపబడింది అనేసి పెద్ద పెద్ద గాలి వానలు వచ్చినప్పుడు కూడా చెట్లు పెళ్ళగింపబడ్డాయి అంటే వేర్లతో పాటు లెగిసిపోతాయి అనమాట. అటు రీతిగానే మనల్ని అంటండి దేవాది దేవుడు చెప్తున్నాడు, మీరు నా మాట విననప్పుడు మిమ్మల్ని అందరినీ వేర్లతో పెళ్ళగించబడుతుంది, మొత్తం తీసేస్తానని చెప్తున్నారండి, హెచ్చరికిస్తున్నారు. మనము ఆయన ఎందుకు మనల్ని ఆయన నాటాడు, ఆయనే నాటారు కదండి మనల్ని, అవును కదా. ఆయన మనల్ని నాటకపోతే మనం ఇక్కడ ఎలా ఉంటామా? ఉండం కదా. ఆయన నాటిన మొక్కల్ని మన ఆయనే పెలగించేస్తానని చెప్తున్నాడు ఎందుకు? ఎందుకంటే ఆయన మాట మనం వినకపోతే కనుక ఆయన పెలగించేస్తారంట. ఆయన మాట మనం ఎందుకు వినట్లేదు అంటే ఆయన ఆజ్ఞలు, మనకి ఆయన ఎటువంటి ఆజ్ఞలు ఇచ్చారో ఆ ఆజ్ఞలను గనక మనం మీరితే మనల్ని పెళ్ళగించేస్తానని హెచ్చరిక చేస్తున్నారండి. ఆయన ఆజ్ఞలు మనకి తెలుసు కదా. ఆయనకు లోబడి ఉండాలి, తల్లిదండ్రులను సన్మానించాలి, పొరుగువారి సొమ్మును ఆశించకూడదు, ఎదుటివారిని ప్రేమించాలని, అబద్ధం చెప్పకూడదని అనేకమైన ఆజ్ఞలు మనకి ఇచ్చారండి దేవాది దేవుడు. మనము ప్రతి దినము ఆయన ఆజ్ఞలు ప్రతి దాన్ని మనం చేస్తున్నామా? చేయట్లేదు కదా. మనం చేయనప్పుడు మరి దేవాదేవుడు అన్ని వాక్యాలు, అన్ని వాగ్దానాలు ఇచ్చారండి. అన్ని వాగ్దానాలు మనం పొందుకోవాలంటే ఆయన ఆజ్ఞలు కూడా మనం మీరకూడదు. ఆయన ఎటువంటి ఆజ్ఞ మనకి ఇచ్చారో ప్రతి ఆజ్ఞను మనం నెరవేర్చాలి. అవును కదా? అవును కదండి, నెరవేర్చాలి. మనం ఆయన ప్రతి వాగ్దానాన్ని, ఆయన ప్రతి నియమాన్ని కూడా మనం పాటించాలి. మనం పాటించకపోతే, ఆయన ఆజ్ఞను మనం మీరితే గనక మనకి నరకమే.
మనల్ని తీసేస్తానని చెప్పారండి. మనం ఆయనకి లోబడి ఉండాలండి. మనము ఇప్పుడు పనికి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, పనికి వెళ్ళినప్పుడు ఏదన్నా జాబ్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? ఆయనకి, మన అధికారులకి మనం లోబడి ఉండాలి. మనకి అన్నీ తెలుసు కదా అని మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రవర్తించామనుకోండి, అధికారికి ఎలా ఉంటుంది? కోపం వస్తుంది. ఆయన ఏం చెప్పాడో అదే చెయ్యాలి. అది కరెక్టా కాదా అనేది తర్వాత పక్కన పెట్టాలి. ఎందుకంటే ఆయన ఏది చెప్పాడో అదే చేయటం మన ధర్మం. ఎందుకంటే మనము ఆయనకి లోబడి ఉండాలి. ఆయన వాళ్ళు ఏం చెప్పిన నియమాలన్నిటికీ మనము బద్దులమై ఉండాలి. అవును కదా? అలాగే మన కన్న తండ్రి దేవాది దేవుడైన యెహోవా మనకేం చెప్పారండి? ఆయన ఆజ్ఞలు ఇచ్చారు. ఆ ఆజ్ఞలు మనం మీరితేనంట మనల్ని పెళ్ళగించేస్తాను, వేర్లతో పాటు తీసేస్తాను మిమ్మల్ని అని చెప్తున్నాడండి. మనం ప్రతి ఉదయము మనం ఆయన సన్నిధిలో అడగాలి, అయ్యా నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నాను, నీ ఆజ్ఞను నేనేమన్నా మీరితే నన్ను క్షమించు, దయతో నన్ను క్షమించు, నన్ను మీరనివ్వకుండా కృప చూపించని ఆయన అడగాలండి. అవును కదా? యేసుప్రభు గారు కూడా అనేక పరిశీలనలు కానీ శాస్త్రులు కానీ ఉద్దేశించి ఒక మాట చెప్పారు. మీరు పెదవులతోనే నన్ను స్తుతిస్తున్నారు కానీ మీ హృదయముతో దేవాది దేవుణ్ణి ఆరాధించట్లేదు. మీరు సాంప్రదాయాలని పెద్దలు పెట్టిన ఆచారాలని పాటిస్తున్నారు కానీ మీరు నా మాటకి విధేయత మీరు చూపించట్లేదని చెప్తున్నారండి. అవును కదండి? మనము ఈ లోకానుసారమైన ఆచారాలని, ఈ సహవాసాలని, ఈ పద్ధతులన్నిటికీ మనం ఇంపార్టెంట్ ఇస్తాం. అవును కదా? కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలకు మనం ఎప్పుడు లోబడి ఉండమండి. అవును కదా? మనం ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా, ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలన్నా, ఏమైనా బట్టలు వేసుకోవాలన్నా, బట్టలు కొనుక్కోవాలన్నా, ఏదైనా శుభకార్యం జరగాలన్నా ప్రతిదానికి మనం సాంప్రదాయం చూస్తామండి. సిద్ధాంతాలని, ఒక మంచి రోజని, చెడు రోజులని అన్నీ మనం చూస్తాం. కానీ దేవాది దేవుడు మంచి రోజు చెడు రోజు అనేది ఎప్పుడు పెట్టలేదండి. ఈ లోకములో ప్రతిదీని అపవిత్రమైన సాతానుగాడే పెట్టాడండి. ఇది సాతాను పని. ఈ లోకంలోని ఈ సాంప్రదాయాలని, ఈ మనకు వంశపారంపర్యంగా వచ్చే ప్రతిదాన్ని దేవదేవుడు అసలు పెట్టలేదంటండి, సాతానే పెట్టాడు. కానీ మనం ఏమవుతామంటే పెద్దలు పెట్టారు కదండి, మన పెద్దోళ్ళు పెట్టారు, ఇది ఒక ఆచారం, ఇది మనం చెయ్యాలి, ఇది ఒక సాంప్రదాయం మనం చెయ్యాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇది దేవునికి అయిష్టం అనమాట, ఇష్టం లేని పని. అందుకే మనం వీటికి మనం దూరంగా ఉండాలండి. ఈ సాంప్రదాయాలకేంటి, ఈ ఆచారాలకేంటి మనం దూరంగా ఉన్నప్పుడు ఆయన కృప మనకి ఎప్పుడు తోడుగా ఉంటుందండి. మనకి మళ్ళీ యేసుప్రభు గారు మళ్ళీ ఒక ఉపమాన రీతిగా చెప్పి ఉన్నారు. ఏంటో చెప్పనండి, మీరు తిన్న ఆహారం పరిసయ్యులు అడుగుతారు కదా, నీకు నీ శిష్యులు అన్నం తింటున్నప్పుడు చేతులు కడుక్కోకుండా ఉన్నారు, వాళ్ళు ధర్మశాస్త్రాన్ని పాటించట్లేదు, ధర్మశాస్త్రం మాట వినట్లేదంటే ఆయన ఏం చెప్పారంటే, ధర్మశాస్త్రాన్ని మీరు పాటిస్తున్నాను అని అనుకుంటున్నారు అంతే తప్ప హృదయంతో మీరు దేవుని ఆరాధించట్లేదు. మీరు ఏదన్నా తింటున్నప్పుడు నోట్లోకి వెళ్తుంటే అది అపవిత్రత అవ్వదు. ఎందుకంటే మనం నోటిలో నుంచి బయటకు వచ్చే మాట అంటండి. మన నోట్లోంచి వచ్చే మాట ఏంటి? మంచి మాటలు మాట్లాడితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ మన నోట్లోంచి వచ్చే ప్రతి దూషణమైన మాటలు, అపవిత్రమైన మాటలండి, అనేకమైన సరదా సరదా మాటలు, తప్పుడు పనులు చేయటానికి, దొంగతనం చేయటానికి, అబద్ధాలు చెప్పడానికి, వ్యభిచారం చేయటానికి, అనేకమైన వ్యసనాలు చేయటానికి, అపవిత్రత పరుచుకోవటానికి, మన హృదయాన్ని మనం అపవిత్రపరచుకోవటానికి మన హృదయంలో నుంచి వచ్చే మాటలే మనల్ని అపవిత్రపరుస్తాయి అంటండి. అంతేగాని మనం చేకడుక్కోకుండా అన్నం తిన్నప్పుడు కడుపులోకి వెళ్తే అది అపవిత్రత అవదనేసి యేసుప్రభు గారు చెప్పి ఉన్నారు. అటు రీతిగానే మనలో నుంచి వచ్చే ప్రతి మాట అపవిత్రతంగా ఉంటే కనుక వాటి వల్ల మరి ఆయన ఆజ్ఞను మనం మీరినట్టే కదా. మనం ఆయన ఆజ్ఞని మీరినప్పుడు ఆయన ఏం చెప్పారు? పెలగించేస్తారండి. ఆయన నాటనేది ప్రతిదాన్ని మనం చేసినప్పుడు ఎలాగా తీసేస్తారు కదండి ఉద్యోగంలో నుంచి. అధికారి చెప్పిన ప్రతి మాటకి మనం విధేయులై మనం చెయ్యాలి. కానీ ఆయన చెప్పని పని మనం చేసినప్పుడు మనల్ని ఆయన ఉద్యోగంలోంచి తీసేస్తారు, అవును కదా? అలాగే దేవాది దేవుడు మనకి ఏమైతే ఇచ్చారో, మనకి ఏమైతే చెప్పారో అదే మనం చెయ్యాలి. అది మనం చేయకపోతే కనుక మనల్ని ఈ లోకంలో నుంచి తీసేస్తానంటున్నారండి. మనల్ని మన ఈ భూమి మీద ఉంచరండి. ఈ భూమి మీద ఉంచటమే కాదు, మనం నిత్యరాజ్యం వెళ్ళడానికి కూడా మనం అర్హులం కాదు. ఎందుకంటే ఈ భూమి మీదే కదా, ఈ భూమి మీదే మనం ఉన్నప్పుడే మన పాప క్షమాపణ ఒప్పుకుని ఆయన నిజమైన దేవుడని విశ్వసించి ఆయన సన్నిధిలో మనం బాప్తిసం తీసుకుని ఆయన్ని నమ్మినప్పుడు మన ఆత్మకి నిత్య జీవం అనేది దొరుకుతుంది. మనం ఈ భూమి మీదే మనం పాపం చేసి ఆయన కార్యాలన్నీ మనం చేయకుండా, ఆయన ఆజ్ఞను మనం మీరి, ఆయన చెప్పిన ప్రతి పని మనం చేయకుండా నిర్లక్ష్యం చేసినప్పుడు మన శరీరానికి మరణమే, అలాగే మన ఆత్మకి కూడా మరణమే. మరణం అంటే పెలగించేయడమే కదా. ఆయనకి ఇష్టం లేని ప్రతి కార్యం మనం చేసినప్పుడు ఆయన పెళ్ళగించేస్తానని హెచ్చరిక చేస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ చిన్న మాటలు విన్న నా ప్రియక్క చెల్లి అన్నదమ్ములు దయతో ఆలకించండి. దయతో నా చిన్ని మాటలు దయతో ఆలకించి ప్రతి దినము యేసయ్య సన్నిధిలో మనం ప్రార్థించుకుందాం. అయ్యా, నీకిష్టం లేని కార్యాలు మేము చేస్తూ నీ ఆజ్ఞను మీరి మా నోటి ద్వారా కానీ మా శరీరం ద్వారా కానీ నీకు ఇష్టమైన కార్యాలు ఏమన్నా చేసి ఉంటే దయతో క్షమించండి. నన్ను పెళ్ళగించొద్దయ్యా, నన్ను ఒక్కసారి చూడండి అయ్యా, నేను ఫలిస్తానయ్యా, నీ బిడ్డగా ఎదుగుతానయ్యా అని ప్రతి దినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise lord.